Hello viewers, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ డాక్టర్ rajasudha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
rajasudha గారు, ఒక చిన్న డౌట్ అండి. సో అంటే ఎవరో వేరే వాళ్ళు అడిగారనమాట. సో అదేంటంటే మనకి బ్రహ్మదేవుడు ఎవరినైనా సృష్టించి పైనుంచి రాత రాసి కిందకి పంపిస్తారు అని అంటుంటారు కదా. సో మరి బ్రహ్మ రాసినటువంటి రాతకి అసలు తిరుగులేదు అని అంటుంటారు. సో మరి పైన దేవుడు రాసి కిందకి పంపించిన తర్వాత అసలు ఈ జ్యోతిష్యాలు కానీ అలాగే పరిహారాలు కానీ ఇవన్నీ ఎందుకు? సో మనం ఎందుకని ఇవన్నీ కూడా ఎక్కువ నమ్ముతూ ఉన్నారు, అలాగే వీటన్నిటికీ కూడా ఎందుకు పూజిస్తూ ఉన్నాము, అలాగే బ్రహ్మదేవుడికి ఎందుకని ఇక్కడ దేవాలయాలు లేవు, మనం బ్రహ్మదేవుడిని అడగొచ్చు కదా, నాకు కొంచెం ఇలా చెయ్యొచ్చు కదా అని చెప్పి, అయినా ఆయన రాసి పంపించిన తర్వాత దాన్ని మళ్ళీ చెరపడం అనేది కానీ అలాగే తిరిగి రాయడం అనేది కుదరదు అంటుంటారు కదా, అసలు ఎందుకు ఇలా ఉంది అని చెప్పి అడుగుతున్నారు. దానికి మీ సమాధానం?
అంటే బ్రహ్మ రాసిన రాతకైతే తిరుగులేదు. ఆయన సృష్టించింది ఆయనే, మనల్ని రాత రాసి భూమి మీదకి పంపించింది అతనే. కానీ ఇక్కడ ఏంటంటే సృష్టించేవాడు బ్రహ్మ అంటే స్థితి కల్పించేవాడు విష్ణువు. సృష్టి స్థితి లయ, లయం అంటే అంతం, అంతం చేసేవాడు శివుడు. ముగ్గురికి మూడు అధికారాలు త్రిమూర్తులకు ఇవ్వటం జరిగిందండి. సృష్టి బ్రహ్మ చేస్తే స్థితి కల్పించాల్సింది విష్ణువు, అంతం చేయాల్సింది శివుడు. కాబట్టి ముగ్గురు మూడు డ్యూటీస్లో ఉన్నారు. కాకపోతే మీరు అడిగినట్టు ఏంటంటే బ్రహ్మకి ఎందుకు అసలు పూజలు భూమి మీద జరగవు, ఆలయాలు కూడా ఎక్కువ ఉండవు. దీనికి ఒక మనం లింగోద్భవ కాలం స్టోరీలో బ్రహ్మకి శాపం ఉంటుంది, శివుడు శాపం ఇస్తాడు. ఎందుకంటే బ్రహ్మ లింగం పెరుగుతూ ఉన్నప్పుడు విష్ణువు బ్రహ్మ ఇద్దరు తగాదా పడతారు, నేను గొప్ప నేను గొప్ప అంటే మధ్యలో శివుడు వచ్చి లింగం అనేది చాలా పెరుగుతుంది, దీనికి ఆది అంతం ఎక్కడ అని చెప్పి ఇద్దరు వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఫస్ట్ విష్ణువు వచ్చి నాకు అంతం కనిపించలేదు అని కరెక్ట్గా చెప్పేస్తాడు, అంత పెద్ద లింగం అది. కానీ బ్రహ్మ మాత్రం అబద్ధం చెప్తాడు, అబద్ధం నాకు మొదలు కనిపించింది లింగం ఉంది అని చెప్పి అబద్ధం చెప్తే దానికి సాక్ష్యం మొగలి పువ్వు ఆవు సాక్ష్యం వస్తారు. అప్పుడు శాపం ఇస్తాడు అనమాట శివుడు, నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి నీకు ఎక్కడ ఈ భూమి మీద ఎక్కడా కూడా ఆలయాలు ఉండవు, నువ్వు పూజింపబడవు అని చెప్పి అదొక శాపం ఉంటుంది. మొగలి పువ్వు కూడా పూజకు పనికిరాదు. అలాగే బ్రహ్మకు ఆలయాలు ఉండవు అన్నది కూడా ఒక శాపం ఉంది. కాబట్టి బ్రహ్మని ఎవరు ప్రత్యేకించి పూజ అన్నది చేయరు, చాలా తక్కువ బ్రహ్మ ఆలయాలు ఉండడు. అయితే బ్రహ్మరాత రాసింది ఎందుకు ఈ మార్పులు వస్తాయి, ఇన్ని పూజలు, ఈ జ్యోతిష్యాలు, ఈ రెమెడీస్ ఇవన్నీ ఎందుకు అన్న క్వశ్చన్ వస్తే, ఒకటండి, కర్మ అన్నది ఎవరికీ తప్పదు. కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది. కర్మ తీవ్రత, ఇప్పుడు సపోజ్ ఒక వ్యక్తికి ఒక టైంలో యాక్సిడెంట్ అవ్వాలని ఉంది, తప్పకుండా అవుతుంది, అది ఎవరు తప్పించలేము. కాకపోతే ఏంటంటే పెద్ద యాక్సిడెంట్ అయితే తట్టుకోలేని పరిస్థితి ఉండొచ్చు. ఈ రెమెడీస్ వల్ల కొంచెం తట్టుకునే ఎబిలిటీ ఒకటి పెరుగుతుంది, చిన్న దాంతో పోతుంది. ఇప్పుడు యాక్సిడెంట్ కర్మ అనేది జరుగుతుంది, అది పెద్ద గాయమయ్యి సఫరింగ్ ఎక్కువ ఉండకుండా ఈ పూజలు రెమెడీస్ వల్ల ఏంటి అంటే కొంత ఉపశమనం ఉంటుంది. దానికే జ్యోతిష్యాన్ని యూజ్ చేస్తారు. మా గ్రహస్థితి ఎలా ఉంది, ఇప్పుడు సపోజ్ ఏలినాటి శని నడుస్తుంది, శని కాలంలో ప్రతి ఒక్కరు పీడింపబడతారు. అంటే శని కొంచెము ఇబ్బంది కలిగిన స్థానాల్లో జాతకంలో ఉంటే పీడించడం ఉంటుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అని చెప్పుకుంటూ ఉంటాం. ఆ సమయంలో ప్రాబ్లం వస్తుందని జ్యోతిష శాస్త్రం ద్వారా తెలుసుకుని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. శనికి పరిహార ప్రక్రియలు ఇవి చేయటం వల్ల కర్మ జరుగుతుంది, దాని తీవ్రత తగ్గుతుంది. అంటే ఇప్పుడు పైనుంచి ఒక రాయి పడాలని రాసి పెట్టుంటే మన నెత్తి మీద పడుతుంది, అది జస్ట్ చిన్న దెబ్బతో పోతే తట్టుకోగలుగుతాం. చాలా పెద్ద దెబ్బ అయితే కర్మ తీవ్రత ఎక్కువ కదా. అందువల్ల వీటిని యూజ్ చేయడం. జ్యోతిష్యం అంటే జీవితానికి ఒక వెలుగు చూపించడం, ఈ దిశగా వెళ్ళు అనేది ఒక గైడెన్స్. చీకటిగా ఉంది, ఏమీ కనిపించట్లేదు మనకి. జ్యోతిష్యం అంటే జ్యోతి. సో ఈ దిశగా వెళ్ళు, నువ్వు గమ్యం చేరుతావని చెప్పేదే జ్యోతిష్యం తప్ప జ్యోతిష్యం వల్ల మొత్తం జాతకం మారిపోవడం ఉండదు, జీవితాలు మారిపోవడం ఉండదు. కర్మ బ్రహ్మ ఎలా రాస్తే అలాగే జరుగుతుంది. కానీ తీవ్రతని కొంత తప్పించుకునే ప్రయత్నంలో జ్యోతిష్యము ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చిందండి, అంతే. అందుకని ఏది ప్రెడిక్షన్ అనేది గన్ షాట్గా జ్యోతిష్యంలో ఉండదు. ఒక 70-80% వరకే ఏ ఆస్ట్రాలజర్ అయినా ప్రెడిక్షన్ చెప్పగలుగుతారు, గన్ షాట్గా ఎవరు చెప్పలేరు. చెప్పితే అది సాహసోపేతమే అవుతుంది, అంటే సాహసంగా చెప్పాలి తప్ప అదర్ దాన్ ఎవరూ చెప్పలేరు.
ఓకే.
కొంచెం ఏంటంటే కర్మ యొక్క ఫలితాల్ని తప్పించుకోవడానికి, కర్మలు జరుగుతాయి, జరగకుండా ఆగవు. ఒక భార్యాభర్తలు విడిపోవాలని ఉంటే విడిపోతారు ఖచ్చితంగా, కలిసి మరి విడిపోతారని రాసి పెట్టారు కదా. కొంచెం ఈ రెమెడీస్ వల్ల విడిపోకుండా కలిసే ఉన్నా, కొన్ని ఇద్దరు మాట్లాడకపోయినా కలిసే ఉంటే వాళ్ళ చిల్డ్రన్కి కొంత బెటర్ ఉంటుంది కదా. మొత్తం ఇద్దరు విడిపోతే పిల్లలు అన్యాయం అయిపోతూ ఉంటారు, ఆ ఇద్దరికి పుట్టిన పిల్లలు. సో ఈ జ్యోతిష్యాల వల్ల పోనీ వాళ్ళిద్దరు మాట్లాడుకోకపోయినా ఆ పిల్లల కోసమైనా కలిసి ఉంటారు కదా. సో పిల్లలు బాధపడకుండా ఉంటారు. అలాంటివి ఎన్నో చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటాయండి లైఫ్లో, వాటి కోసం జ్యోతిష్యాన్ని వాడతారు.
ఓకే. ఓకే.
కాబట్టి జ్యోతిష్యం అనేది ఒక గైడెన్స్ మాత్రమే. ఈ దిశగా వెళ్ళు, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకో, ఈ టైం నీకు బాగాలేదు, జాగ్రత్తగా ఉండు, పూజలు ఎక్కువ చెయ్యు, సో నీ కర్మఫలం తగ్గొచ్చు. కర్మఫలాన్ని ఎవరో తప్పించలేరు, తీవ్రత తప్పించుకునే ప్రయత్నంలో భాగమే ఇదంతా జ్యోతిష్యం ఇదంతా. ఇప్పుడు మనం పంచాంగ శ్రవణం చేసాం, ఈ సంవత్సరం నవనాయకులంతా పాపగ్రహాలు ఉన్నారు, కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, అలాంటివి అంతే.
Okay.
కానీ కర్మని మాత్రం ఇప్పుడు రాజు శని, ఆయన ప్రభావాన్ని మనం ఈ సంవత్సరం తప్పించుకోవడం కుదరదు. మంత్రి రవి, వాళ్ళ ప్రభావాలు తప్పించుకోలేము. కానీ కొంచెం పూజలు ఎక్కువ చేస్తాం కదా, పాపగ్రహాలు ఉన్నప్పుడు పూజలు ఎక్కువ చేస్తూ ఉంటాం, దానివల్ల వాటి యొక్క కర్మ తీవ్రత కొద్దిగా తగ్గుతుందని ఒక చిన్న ఆశతో ఈ ప్రయత్నాలు చేస్తాం అంతే.
Okay.
So దానివల్ల తగ్గే అవకాశం కూడా ఉంటుంది అట్లా.
Okay. Thank you so much Rajasudha గారు, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు. సో చూసారు కదా వ్యూయర్స్, ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.